జైన్ సంస్థ‌పై చర్యలకు HMDA నిర్ల‌క్ష్య‌మెందుకు? HMDA కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్. ఒక ఒక మున్సిపల్ కమిషనర్ మాటకి ఆయన లేఖకి విలువ లేదా? జైన్ ఎస్టేట్ సంస్థ అనుమతులు చేయకపోవడంతో మతలబేంటి? అనుమానాస్పదంగా కనిపిస్తున్న HMDA అధికారుల వైఖరి. సుమారు నలభై కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమి కథం. నిస్సిగ్గుగా నిర్భయంగా ఒకటి పాయింట్ ఒకటి సున్నా గుంటల పార్క్ స్థలంలో భారీ నిర్మాణం. ముఖ్యమంత్రి మాటను కూడా పట్టించుకోని HMDA అధికారి. హైడ్రా అనే సంస్థ రాష్ట్రంలో పనిచేస్తుందన్న సోయి కూడా లేదా? కోర్టు ఆదేశాలు సైతం తుంగలో తొక్కిన దుర్మార్గం. HMDA కమిషనర్గా సర్ఫరాజ్ చేసిన అవినీతి బాగోతం. కంచే చేను వేసినట్లు హెచ్ఎండిఏలోని అక్రమాలు జరిగితే ఇక న్యాయం జరిగేది ఎట్లా? వీళ్ళు కమిషనర్లు వీళ్ళే కంచే చేను వేస్తూ ఉంటే ఇక చిన్న వాళ్ళ కింద అధికారుల పరిస్థితి ఏందండి? HMDA అంటే హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ. నిర్మాణం జరుగుతున్న సంస్థలు ఎలాంటి లొసుగులు లేవని, ప్రభుత్వ భూమి కాదని, ఇది పక్కా నిర్మాణదారుడికి సంబంధించిన భూమి అని నిర్ధారిస్తూ HMDA అనుమతి ఇచ్చిన తరువాతే ఏ నిర్మాణమైనా కొనసాగుతుంది. అలాగే రెరా అనుమతులు కూడా తప్పనిసరి. HMDA అనుమతులు మంజూరు చేసింది అంటే కొనుగోలుదారులు ఎంతో నమ్మకంతో అక్కడ స్థలం కొంటారు. అక్కడ నిర్మించిన నిర్మాణాల్లో ప్లాట్లు కానీ ఇళ్ళు కానీ కొంటారు. ఎందుకంటే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని భావిస్తారు. కానీ HMDA అప్రూవ్ చేసిన స్థలమే ప్రభుత్వ స్థలంగా లేక ఇంకేదైనా సమస్యాత్మక స్థలంగా తేలితే అక్కడ కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వానికి ఎంత నష్టం వాటిల్లుతుంది? నిజానికి ప్రభుత్వ భూములను కాపాడాల్సిన అధికారులే ఆ భూములకు ఎసరు పెడితే ఎంత నష్టం జరుగుతుంది? ఊహించడానికి ఇది భయానకంగా ఉంది. అలాంటి దారుణ ఘటన ఇప్పుడు చెప్పుకోబోయే అవినీతి వ్యవహారం. చూడండి, ఇది వరంగల్ జాతీయ రహదారి పక్కనే నారపల్లి సర్వే నెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో గల పార్క్ స్థలం కబ్జాకు గురైంది. ఈ విషయాన్ని క్రోడీకరిస్తూ Pocharam Municipal Commissionerకు హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. పంచాయతీ లేఅవుట్ ప్రకారం పార్క్ స్థలంలో నిర్మాణాలు చేస్తే కూల్చివేయాలంటూ ఆదేశాలు కూడా జారీ చేసింది. కానీ అక్కడ పరిస్థితులు ఇంకో రకంగా మారిపోయాయి. అసలు ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ పార్క్ స్థలంపై కన్నేసిన జైన్ ఎస్టేట్స్ అనే సంస్థ ఏకంగా HMDA కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ను బుట్టలో వేసుకొని స్థానిక అధికారులకు వాటాలు పంచి తన పని తాను చేసుకుపోతూ అక్రమ నిర్మాణం యథేచ్ఛగా కొనసాగిస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏకంగా పార్క్ స్థలమే ఇది. ఎందుకంటే ఫ్యూచర్ మొత్తం దారుణంగా తయారవుతుంది, మొత్తం కాంక్రీట్ జంగల్ అయిపోద్ది, మనుషులు బతకటానికి కనీసం పీల్చుకోవడానికి గాలి కూడా ఉండదు, చెట్లు గిట్లు ఏం పెంచరని చెప్పి హెచ్ఎండిఏలో మాస్టర్ ప్లాన్ నిర్మించే టైంలో ప్రతి ప్రాంతంలో కొంత పార్కుని, కొంత గ్రీన్ జోన్ని ఏర్పాటు చేస్తూ వచ్చారనమాట.